ఎన్నికల వేళ మద్యం షాపులు బంద్. మందుబాబులకు కాస్త చేదు వార్తే. కానీ don't care అంటున్నారు అక్రమార్కులు. ఓటర్లకు పంచేందుకు దొడ్డిదారిన సరుకును తరలించేస్తున్నారు. సరిహద్దులు దాటించి మరీ ప్రలోభాలకు తెరలేపుతున్నారు.
ఎన్నికల ప్రచారం ముగియడం ఆలస్యం. వైన్స్ షాపులను మూసేశారు. ఎన్నికలయ్యే వరకు అంటే సోమవారం సాయంత్రం 6 గంటల వరకు మద్యం షాపులు బంద్. పోలింగ్ ముగిశాకే మద్యం దుకాణాలు తెరుస్తారు. అయితే ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఇప్పటికే అక్రమార్కులు గుట్టుచప్పుడు కాకుండా సరుకును తరలించేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే భారీగా మద్యం దొరికింది. ఎన్నికల సమయంలో అక్రమ మద్యం సరఫరా, అమ్మకాలపై తెలంగాణ ఎక్సైజ్ శాఖ నిఘా పెంచింది. తనిఖీల కోసం 139 ఎక్సైజ్ స్టేషన్ల నుంచి 139 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. 20 ఎన్ఫోర్స్మెంట్, 34 జిల్లా టాస్క్ ఫోర్స్ బృందాలు తనిఖీలు చేపట్టనున్నాయి. బయట రాష్ట్రాల నుంచి వచ్చే మద్యం అడ్డుకునేందుకు సరిహద్దు తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇక ఏపీలో కూడా వైన్స్ మూతపడడంతో తెలంగాణ నుంచి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్నారు. సరిహద్దు నియోజకవర్గాల నుంచి కోట్లు విలువ చేసే మద్యం ఏపీలోకి చేరిపోయింది. ఏపీలో మద్యం ధరలు ఎక్కువగా ఉండడంతో అక్కడి ప్రజాప్రతినిధులు తెలంగాణ మద్యం దుకాణాలను ఆశ్రయించారు. లారీలు, డీసీఎంలు, ప్రైవేట్ వాహనాల్లో నిత్యావసర సరుకుల మాటున అక్రమంగా తరలించేశారు. ఓవైపు ప్రలోభాలను, మద్యం సరఫరాను అడ్డుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. అయితే గెలుపే లక్ష్యంగా ఉన్న కొందరు అభ్యర్థులు మద్యాన్ని పంచి ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు.